నమస్తే, నేను సిరి. వైసీపీ పార్టీలో చాలామంది రాజీనామాలు చేస్తున్నారు, పార్టీని వీడుతున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా ఒకటి వినిపిస్తుంది, ఎవరైతే పార్టీని వీడారో మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారు అని చెప్పేసి అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే రీసెంట్గా రాజీనామా చేశారో ఎంపీ విజయసాయిరెడ్డి గారు మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త కూడా వినిపిస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే వైసీపీని వీడి వైసీపీకి రాజీనామా చేసిన వాళ్ళు, ఎంపీగా రాజీనామా చేసిన వాళ్ళు కూడా మళ్ళీ వైసీపీ బాట పడుతున్నారు, వైసీపీలోకి వచ్చేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అంటే అసలు చూడండి, చిత్రంగా ఉంది కదా వినటానికి కూడా. వైసీపీ వాళ్ళ ఉద్దేశాలు ఏంటి అనేది మనకి ఇంకా అర్థం కావట్లే. కురసాల కన్నబాబు నిన్న, అంటే ఇప్పుడు ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కదా, సో ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, కొత్తగా ఎవరు పార్టీలోంచి వెళ్ళిపోరు వైసీపీలో, కానీ పాత వాళ్లే తిరిగి వస్తారు అన్నాడు. ఈ అండం వెనక అంటే అవంతి శ్రీనివాసు మరి వచ్చే అవకాశం అయితే లేదు. ఇంకా అవకాశం ఎవరికి ఉంది? విజయసాయి రెడ్డికే ఉంది. మరి విజయసాయి రెడ్డికి సేంద్రీయ వ్యవసాయం అచ్చి రాలేదా? ఒక ఫోటో అప్పుడు లీక్ చేశాడు, గుర్తుందా మీకు? ఒక జీపు పక్కన ఎక్కడో నిల్చుని ఆయన, జిప్సీని ఏదో దాని పక్కన నిల్చుని ఒక ఫోటో పెట్టాడు ఆయన, మనం చూసాం మనందరం కూడా. సో అంటే మీకు వ్యవసాయం అనేది అందరికీ అచ్చిరాదేమో, ఒక కేసీఆర్ గారికే అచ్చొచ్చినట్టుంది కదా. కేసీఆర్ గారిని అడిగితే ఎలాగా వ్యవసాయం చేయొచ్చు, ఎలా కోట్లు సంపాదించవచ్చు ఆయన అయితే చెప్తారు. కానీ మరి ఈయనకి ఇన్ని చేశాడు కదా, మరి రాజకీయాలు ఈ రకంగా నడిపాడు, వ్యవసాయం చేయటం రాలేదంటే ఆశ్చర్యంగా ఉంది. అంటే సీఏ బుర్రకి లెక్కలు తప్ప వేరే అదే విత్తనాలు చల్లడం రాదేమో, మనకు అర్థం కావట్లేదు.
వేరే ఏవి రావట్లేదు.
ఏది ఏమైనా అంటే ఇది ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వచ్చిందంటే, పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో వైసీపీ, అక్కడ బయట ఫ్లెక్సీ అలాగే ఉంది. ఎవరు మన విజయసాయి రెడ్డిదే కాదు, అమర్నాథ్ తోటి, గుడివాడ అమర్నాథ్ తోటి, అతను గతంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు కదా, పార్టీ అధ్యక్షుడు అతను, బొత్స కూడా పార్టీ అదే మాజీ మంత్రి, వాళ్ళ ఫోటోలతో పాటు ఇందుంది.
విజయసాయిరెడ్డి గారు.
అవంతి శ్రీనివాస్దిను ఇంకొకళ్ళది ఉంటే అవంతి శ్రీనివాస్ది ఇట్లా ఇంటూ పెట్టారు బ్లాక్ మార్క్. వేరే ఈయన ఫోటోకి ఈయన మొహానికి ఎవరు ఇంటూ మార్క్ పెట్టలేదు, ఎవరిది? విజయసాయి రెడ్డిది. మరి అట్లా ఎందుకు జరుగుతోంది? ఇక్కడ చర్చనీయాంశం అది. ఇప్పుడు ఒక ఛానల్లో కూడా దీని మీద కథనం వచ్చింది, సాక్షి కాదు, సాక్షికి వ్యతిరేక ఛానల్లో. కాబట్టి దీని మీద ఇంత ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ ఛానల్ ఇచ్చింది అంటే అందులో కొంత నిజం ఉండొచ్చని ఉంటుంది.
నిజం ఉంది.
మరి కన్నబాబు వ్యాఖ్యలకు అర్థం ఏమిటి? ఇప్పుడు ఏ ధైర్యంతో అసలు వైసీపీ వాళ్ళు వైసీపీని వదలకుండా ఉంటారు? ఏ ధైర్యంతో మళ్ళా విజయసాయి రెడ్డి వెనక్కి వస్తాడు? జగన్మోహన్ రెడ్డితో ఆల్రెడీ గొడవలు అయ్యి అతను నీ మొహం నాకు చూపించకు అన్నాకే బయటికి వెళ్ళిపోయాడు అని మనం చాలా క్లియర్గా విన్నాం. మరి ఇప్పుడు ఎందుకు వస్తాడు వెనక్కి మళ్ళా? అంటే జగన్మోహన్ రెడ్డి గత్యంతరం లేక పిలుస్తున్నాడా?
మనకు అర్థం కావట్లే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే మళ్ళీ వచ్చేస్తారా? అట్లా పిలిస్తే రావడానికి రాజీనామా చేసి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకా 3.5 సంవత్సరాల కాలం ఉంది ఆయన ఎంపీ పదవికి. ఆ పిలిస్తే వచ్చేయడానికి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు కదా మరి.
అదే నేను అంటున్నా. ఇప్పుడు రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సినంత అవసరం లేదు. నేను కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటాను అనొచ్చు. లేదు పార్టీకి కొద్ది రోజులు నేను దూరంగా ఉండదలుచుకున్నాను ఒక స్టేట్మెంట్ ఇచ్చి కొన్ని రోజులు నేను వ్యవసాయం చేసుకుంటాను అనొచ్చు. కానీ విషయం అది కాదు. ఇప్పుడు ఈయన వెనక్కి వచ్చేసేదానికి అవకాశాలు అయితే మనకు కనిపించట్లే ఖచ్చితంగా. ఎందుకంటే అంత సులువు కాదు జగన్మోహన్ రెడ్డితోటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు తల్లినే వదిలేసుకున్నాడు, చెల్లినే వదిలేసుకున్నాడు అంటే తనకు అడ్డొస్తారు అనుకున్న వాళ్ళని సొంత వాళ్ళనే వదులుకున్నప్పుడు విజయసాయి రెడ్డి ఎంతవాడు?
అవును.
ఇప్పుడు ఎంత నీకు ఆస్తి అంటే కలిసి వచ్చేలా చేసినా, డబ్బు కలిసి వచ్చేలా చేసినా అది వ్యాపారం వరకే. వ్యక్తిగతంగా విజయసాయి రెడ్డికి ఈయనకేమీ రిలేషన్ లేదు కదా. ఇప్పుడు తల్లి చెల్లి కంటే ఎక్కువేం కాదుగా. కానీ వాళ్లే వద్దనుకున్నప్పుడు సొంత బాబాయినే హత్య చేయించి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి అయినప్పుడు విజయసాయి రెడ్డి ఎంత? లేదు విజయసాయి రెడ్డికి ఏదైనా థ్రెటన్ ఉందా అంటే ఆ కోణంలోంచి కూడా మనం ఆలోచించాలి. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఒకవేళ
అంటే గతంలో కూడా మనం బాగా గుర్తుంటే తారక రత్న గారు చనిపోయినప్పుడు కూడా పార్టీని వీడుతున్న విజయసాయి రెడ్డి గారు అని చెప్పేసి బాగా వినిపించాయి.
ఎస్, ఎందుకంటే కరెక్ట్, ఎందుకంటే తారకరత్న భార్య అలేఖ్య రెడ్డికి ఏదో రిలేషన్ ఉంది.
అలేఖ్య రెడ్డి.
అందుకని ఆయన దగ్గరుండి ఆ కార్యక్రమాలంతా చూసుకోవడం, వాళ్ళతో ఉన్నప్పుడు కూడా మీరు అన్నట్టుగా విజయసాయి రెడ్డి మీద ట్రోలింగ్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి చాలా కోపం వచ్చింది అని.
అవునవును.
కానీ ఒకటండి, రాజకీయం వేరు వ్యక్తిగతం వేరు అని ఎందుకు ఆలోచించట్లేదు? మీరు గమనించారంటే అసలు ఇక్కడ ఒక్క పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే 2019 నుంచి ఈ విభజించి పాలించు అనే ఒక చట్టంలాగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే. అంటే ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు డిబేట్స్లో కూడా గతంలో మీరు గమనిస్తే ఛానల్స్లో వైసీపీ వాళ్ళు ఉండేవాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఉండేవాళ్ళు, ఇంకెవరైనా ఉండేవాళ్ళు. ఈ వైసీపీ వాళ్ళు వచ్చాక తెలుగుదేశం వాళ్ళని కలవనివ్వకుండా చేశారు. అది ఆరోగ్యకరమైన వాతావరణం కాదు కదా. మీరు రాజకీయాల్లో ఎలా ఉండాలి? మీ వాణి వినిపించాలి, వాళ్ళ వాణి వినిపించాలి. సో అప్పుడు ఇద్దరికీ కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాక మోడరేటర్ అనేవాడు దాన్ని ఏ రకంగా మాట్లాడాలో అప్పుడు మాట్లాడతాడు. అంతే తప్ప వన్ సైడెడ్గా ఉండకూడదు కదా వార్త అనేది. ఎప్పుడైతే ఈ విధానం తీసుకొచ్చాడో జగన్మోహన్ రెడ్డి, మనుషుల మధ్య దూరాలు పెరిగిపోయాయి, పార్టీల మధ్య దూరాలు పెరిగిపోయాయి.
రైట్.
ఇది అడ్వైజబుల్ కాదు కదా.
ఇది
అంటే ఇప్పుడు ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తున్నట్టుగా బాగా వినిపిస్తుంది. వైపు బీజేపీలో జాయిన్ అవుతున్న విజయసాయి రెడ్డి అని చెప్పేసి మనకి వార్తలు అయితే వస్తున్నాయి. మళ్ళీ మరి వైసీపీలోకి వస్తారని చెప్పేసి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నట్టు అసలు?
అంటే ఇక్కడ ఇంకో రకంగా కూడా తీసుకోవచ్చు మీరు. అంటే ఆల్రెడీ మనం ఇప్పుడు కాదు, మీకు గుర్తుంటే జూన్ 12 తర్వాతే మనం మాట్లాడాం ఈయన వెళ్ళిపోతాడు బీజేపీలో కానీ. ఎందుకంటే రీజను ఈయన మీద కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డితో ఉంటే ఖచ్చితంగా ఇరుక్కుంటాడు. సో ఈయన ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు అని మనం మాట్లాడాం. అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డికి ఏదైనా థ్రెటన్ ఉందా, జగన్మోహన్ రెడ్డి ఏదైనా అవసరం కొద్దీ నువ్వు వచ్చి తీరాలి అని మేడమే కత్తి పెడుతున్నాడా? అంటే చాలా లావాదేవీలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈయన బీజేపీలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చేది ఏమి ఉండదు. ఎందుకంటే బీజేపీ క్లియర్ కట్గా కూటమితోటి ఉంది కాబట్టి నువ్వు వెళ్ళినందువల్ల నాకు ప్రయోజనం లేదు, నువ్వు వెనక్కి వచ్చేసే అని అంటున్నాడా? ఇదంతా ఒక డ్రామానా? అది కూడా ఆలోచించాలి మనం. ఆయనకి ఏదైనా అంటే నా విషయాలు వెళ్ళి అక్కడ చెప్పేస్తాడని భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? అతని వైపు నుంచి ఆలోచించుకుని విజయసాయి రెడ్డిని వెనక్కి రమ్మంటున్నాడు. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తన స్వార్థం ఆలోచించుకుంటారు తప్ప పక్కవాడి గురించి ఆలోచించరు. కాబట్టి నువ్వు వస్తావా చస్తావా అంటే తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విజయసాయి రెడ్డి అనేవాడు ఇప్పుడు మధ్యలో ఉన్నాడు. ఇటు బీజేపీనా మళ్ళా వైసీపీనా అనేది తేల్చుకోవాల్సింది ఆయనే. ఎందుకంటే ఇప్పుడు వైసీపీకి వచ్చినందువల్ల ఒరిగేదేం ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ పోనీ జమిలి ఎన్నికలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి ఆశపడ్డా జమిలి ఎన్నికలు అయితే రావు. 29 ఎన్నికల్లో ఎలాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడు. కాబట్టి సేఫ్ సైడ్ ఆయన ఆలోచించుకుంటే ఎవరు విజయసాయి రెడ్డి నువ్వెంత అని చెప్పి మోదీ సహాయం తీసుకుని ఆయన బీజేపీ వైపు వెళ్ళే అవకాశమే ఎక్కువ మనకి కనిపిస్తుంది.
Right madam, right. Thank you so much.
Thank you.